భగవద్గీత 2వ అధ్యాయము 70వ శ్లోకం వినండి. అపూర్వమానమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. ఈ శ్లోకం తాలూకు అర్థము, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జున వారితో ఈ విధంగా చెప్తున్నారు. అర్జున, ఎన్ని నదులు సముద్రంలో కలిసినా సముద్రం మాత్రం స్థిరంగా అలాగే ఉంటుంది. అలాగే నీకు ఎన్నో కోరికలు వచ్చినా స్థిరంగా ఉండేవాడితే శాంతి పొందుతాడు. కోరికలు వెంట పడేవాడికి ఎట్టి పరిస్థితుల్లో శాంతి అనేది ఉండదు. నువ్వు సముద్రంలో స్థిరంగా ఉండు, అప్పుడే నిజమైన శాంతి లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో బోధిస్తున్న శ్లోకం ఇది. ఈ శ్లోకం తాలూకా చిన్న కథ చెప్తాను వినండి. ఏమీ లేదు, ఒక ఊర్లో పెద్ద కోటీశ్వరుడు ఉంటాడు. ఆయన కొన్ని కోట్లు కోట్లు సంపాదిస్తాడు. సంపాదించిన తర్వాత ఆ ఊర్లో వాళ్ళందరూ అనమాట అతన్ని అభినందిస్తారు. అభినందిస్తే ఆయన పొంగిపోలేదు. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయనకి విపరీతమైన నష్టం వచ్చేస్తుంది. నష్టం వచ్చిన తర్వాత ఆ ఊర్లో అందరూ వెళ్ళి ఆయన్ని నానా మాటలు అంటారు, నీకు జాగ్రత్త లేదు, అది లేదు, ఇది లేదని. ఆ దానికి కూడా ఆయన బాధపడ్డు. బాధపడకుండా మళ్ళీ ఆయన కష్టపడతాడు. కష్టపడి మళ్ళీ ఎలా ఉందో అలా కొన్ని కోట్లు మళ్ళీ సంపాదిస్తాడు. ఈ విధంగా మనకు కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి, నష్టాలు వస్తుంటాయి, లాభాలు కూడా వస్తుంటాయి. కానీ దేనికి మనం పొంగిపోకూడదు, అలాగే నిరాశ పడిపోకూడదు. ఆ విధంగా వచ్చిన శ్లోకం అనమాట ఇది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఈ శ్లోకం మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.